ఒక తప్పుడు కేసు, ఒకటి రాజకీయ స్వార్థం, ఒకడు ముఖ్యమంత్రి పీఠం ఎక్కటం కోసం ఒక తప్పుడు కేసు పెట్టి ఒక రాజకీయ వికృత క్రీడని ఆడి ఒక దళిత యువకుడిని ఐదు సంవత్సరాలు జైల్లో మగ్గే విధంగా మార్చిన కథ. ఆ కథ ఏంటా అనుకుంటున్నారా? ఆ దళిత యువకుడు ఎవరా అనుకుంటున్నారా? ఆ స్వార్థపు రాజకీయ నాయకుడు ఎవరా అనుకుంటున్నారా? ఇంకెవరో కాదు, మనందరికీ బాగా తెలిసిన వ్యక్తి, తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని లక్షల కోట్ల రూపాయలు అవినీతి చేసి పదహారు నెలలు జైలు జీవితం గడిపిన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఆ స్వార్థపు రాజకీయ నాయకుడు. అక్టోబర్ ఇరవై ఐదు రెండు వేల పద్దెనిమిదిన విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో నాకు తెలిసి మధ్యాహ్నం ఆ సమయంలో జనిపల్లి శ్రీనివాస్ అలియాస్ కోడికత్తి శ్రీను, ఈ కోడికత్తి శ్రీను అనే ఒక వ్యక్తి, ఒక దళిత యువకుడు విశాఖ ఎయిర్పోర్ట్లో జగన్మోహన్ రెడ్డి మీద కోడి కత్తి లాంటి ఒక కత్తి తీసుకొని దాడి చేశాడు అని, జగన్మోహన్ రెడ్డి ప్రాణాపాయ స్థితికి వెళ్ళిపోయాడు అని, ఆ కోడి కత్తికి ఏమన్నా విషం పూసారేమో, కోడలో కోడులను చంపేదానికి ఏదైతే విషాన్ని వాడతారో కోడి పందాలు వేసినప్పుడు అటువంటి విషం ఏమన్నా పూసారేమో అని హుటాహుటిన విశాఖపట్నంలో హాస్పిటల్ ఉన్నా సరే విశాఖపట్నం హాస్పిటల్లో కనీసం చిన్న మెడికల్ చెకప్ కూడా చేపించకుండా హుటాహుటిన వెంటనే హైదరాబాద్కి పంపించేసి జగన్మోహన్ రెడ్డి ఆల్మోస్ట్ కోమా పరిస్థితిలోకి వెళ్ళిపోయాడు. డాక్టర్లు జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి చాలా క్రిటికల్గా ఉందని చెప్తున్నారు. అసలేమైపోతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో? ఏంటి హత్యా రాజకీయాలు? జగన్మోహన్ రెడ్డిని చంపేస్తారా? ఇది కేవలం చంద్రబాబు నాయుడు చేసిన కుట్ర. జగన్ని హతమార్చాలని ఒక ప్లాన్ వేశాడు, జగన్ని అడ్డు తొలగించుకోవాలని ఒక ప్లాన్ వేశాడు. అసలు జగన్ లేకుండా చేస్తే మనకి ఎవడు అడ్డు లేకుండా ఉంటాడని చంద్రబాబు నాయుడు భారీ కుట్రకి తెరదీశాడు. ఆ కుట్రలో భాగమే విశాఖ ఎయిర్పోర్ట్లో ఒక దళిత యువకుడిని పెట్టి కావాల్సుకొని, అది కూడా చంద్రబాబు నాయుడు సామాజిక వర్గం వాళ్ళు ఎవరైతే అక్కడ విశాఖ ఎయిర్పోర్ట్లో ఒక రెస్టారెంట్ ఉందో ఆ రెస్టారెంట్లో పనిచేసే యువకుడిని ఒక పావుగా వాడి ఆ యువకుడిని ఉసిగొల్పి జగన్మోహన్ రెడ్డి మీద దాడి చేయించారు అని ఆ రోజు వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ, సాక్షి ఛానల్ కానీ, సాక్షి పత్రిక కానీ, జగన్మోహన్ రెడ్డి పక్కనున్న తాపేదారులు కానీ, చెంచాగాళ్ళు కానీ, ఐదు రూపాయలు చిల్లరగాళ్ళు కానీ, ఎవరైనా సరే, ఆడెవడైనా సరే ఒక పెద్ద హై రాజకీయ డ్రామాను క్రియేట్ చేశారు. కోమాలోకి వెళ్ళిపోతున్న జగన్మోహన్ రెడ్డి, లీటర్లు లీటర్లు కారిపోతున్న రక్తం, రక్తం ఆగట్లేదు, దాన్ని ఏ విధంగా ఆపాలో తెలియట్లేదు. కుట్లు కూడా పడ్డాయి జగన్మోహన్ రెడ్డి భుజానికి. ఒక మూడు సెంటీమీటర్లు నాలుగు సెంటీమీటర్ల లోపలికి కత్తి దిగిపోయింది పదనంగా. అది భుజానికి తగిలింది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు సేవ్ అయ్యారు. కోలుకునేదానికి ఒక వారంలో టైం పట్టుద్ది. అదే ఏ గొంతుకో, ఏ గుండెల్లోనో, ఏ పొట్టలోనో, ఏ డొక్కల్లోనో గుచ్చితే ఏంటి పరిస్థితి? చంద్రబాబు దీనికి సమాధానం చెప్పు.
అని రెండు వేల పద్దెనిమిది అక్టోబర్ ఇరవై ఐదో నాడు సంఘటన జరిగితే ఎన్నికలకు ముందు ఇదే అడ్డం పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు రోజు ఎన్నికలకు వెళ్ళారు. ఆ రోజు పాపం అమాయకుడైన దళిత యువకుడు జనపల్లి శ్రీనివాస్ అలియాస్ కోడికత్తి శ్రీను, ఆ రోజు వాళ్ళు బెదిరించి చెప్పారో భయపెట్టి చెప్పించారో మనకు తెలియదు, కానీ నాకు జగన్ అంటే అభిమానం, జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేయాలని చెప్పేసి నేను ఏదో ఆలోచనతో పిచ్చి పని చేశాను అనేదో చెప్పాడు. అతను అరెస్ట్ చేశారు, జైలుకి పంపించారు. ఐదేళ్లు జైలు జీవితం గడిపాడు దళిత యువకుడు జనపల్లి శ్రీనివాస్ అలియాస్ కోడికత్తి శ్రీను. అక్కడ prime of evidence, prime of witness, అసలు ఆ కేసు పెట్టింది ఎవరా అంటే జగన్మోహన్ రెడ్డి. సాక్షి విట్నెస్ ఎవరంటే జగన్మోహన్ రెడ్డి, బాధితుడు ఎవడయా అంటే జగన్మోహన్ రెడ్డి. ఆ రోజు దాడి జరిగింది ఎవరి మీద అంటే జగన్మోహన్ రెడ్డి మీద, స్వయాన జగన్మోహన్ రెడ్డి మీద దాడి జరిగింది. హత్యాయత్నం జగన్మోహన్ రెడ్డి భాషలో చెప్పాలి అంటే, వైఎస్ఆర్సీపీ పార్టీ భాషలో చెప్పాలంటే, వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుల భాషలో చెప్పాలంటే హత్యాయత్నం. జగన్మోహన్ రెడ్డి మీద ఒక హత్యాయత్నం, ఒక హత్యకు సంబంధించిన ఒక కుట్ర జరిగింది అక్టోబర్ ఇరవై ఐదు రెండు వేల పద్దెనిమిదిన. జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా కంప్లైంటర్, నన్ను చంపబోయారు, అతన్ని శిక్షించాలి అని. ఓకే, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక దాడి జరిగింది, ఒక హత్యా ప్రయత్నం జరిగిందని చెప్పేసి ఉన్నత న్యాయమూర్తి గారు కూడా ఆ రోజు ఆ దాడి చేసిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో జనపల్లి శ్రీనివాస్ అలియాస్ కోడికత్తి శ్రీనుని న్యాయస్థానం ప్రకారం అతని మీద హత్యాయత్నం కుట్ర కేసులు పెట్టారు, అతన్ని జైలుకి పంపించారు. కానీ ఇక్కడ విషయం ఏంటంటే అండి, ఈ జనిపల్లి శ్రీనివాస్ ఒక సంవత్సరం క్రితం బెయిల్ మీద విడుదలైనట్టున్నాడు బయటికి. కోర్టు కూడా ఇరవై ఐదు వేల పూచీకత్తుతోటి అతనికి బెయిల్ ఇచ్చారు. కానీ జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వ్యవహరించాడు. అసలు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు అంటే దానికి మొట్టమొదటి బీజం పడిందే విశాఖ ఎయిర్పోర్ట్. ఈ జనిపల్లి శ్రీనివాస్ అలియాస్ ఈ కోడికత్తి శ్రీను వల్లే జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యాడు అంటే కారణం, జగన్మోహన్ రెడ్డికి నూట యాభై ఒక్క స్థానాలు వచ్చాయంటే కారణం, అందులో fifty percent of the part fifty percent of the part అని ఎందుకు మాట్లాడుతున్నానంటే after Kodikathi incident, after Visakha incident, after Kodikathi incident పులివెందుల్లో వైఎస్ వివేకానందరెడ్డి గారి గొడ్డలితోటి వచ్చిన గుండెపోటు కథ, నారాసుర రక్త చరిత్ర కథ. ఎందుకంటే యాభై పర్సెంట్ జగన్మోహన్ రెడ్డి మీద జరిగిన దాడి, ఆ దాడి అప్పటికి ప్రజల్లో కొంచెం ఒక అపోహ, నిజంగా జరిగిందా, ఎందుకు చంద్రబాబు నాయుడు పని చేపిస్తాడు, ఏం అవసరం చంద్రబాబు నాయుడు గారికి, ఈరోజు జగన్మోహన్ రెడ్డి మీద దాడి చేపిస్తే అది తెలుగుదేశం పార్టీకే బ్యాడ్ అవుతుంది కదా, చంద్రబాబు నాయుడికే బ్యాడ్ అవుతుంది కదా అని ప్రజల్లో ఒక డివైడ్ టాక్ వచ్చినప్పుడు ఒక విభిన్న కోణాల్లో ప్రజలందరూ మాట్లాడుకుంటున్నారు. అదే సమయంలో జగన్మోహన్ రెడ్డికి ఒక ఆలోచన వచ్చింది, నేను కష్టపడి నా మీద ఒక దాడి జరిగిందని నేను ఒక కథ నల్లిన తర్వాత అది కథ కావచ్చు, నిజం కావచ్చు, మనకైతే తెలియదు. కానీ సరే, ఆ రోజు ఆయనకి ఏదో రక్తం వచ్చిందో చూపించారు, ఇక్కడ వరకు ఒక మరక చూపించారు. తర్వాత షర్ట్ ఏమైందంటే ఎవడు చెప్పలేదు, ఎన్ని అసలు ఘాట్ ఎక్కడ ఉందంటే ఎవడు చూపించాడు దాన్ని. కానీ దీని గురించి పబ్లిక్లో ఒక డివైడ్ టాక్ వచ్చిన తర్వాత, ఈ కోడికత్తి శ్రీను జైల్లో వేసిన తర్వాత అప్పటికి కూడా రాజకీయ మైలేజ్ జగన్మోహన్ రెడ్డి గారికి రాలేదు. ఇంకా కొంచెం ఏదో ఒక సింపతి, జస్ట్ సింపతి మెయింటైన్ అయింది. బట్ ఆ సింపతి వెంటనే ప్రజలు మర్చిపోయారు. ఇవన్నీ రాజకీయాలు సర్వసాధారణంగా జరుగుతుంటాయేమో, లేకుంటే ఆ నిజ నిజాలు బయటపడతాయి. కాసేపు కోడికత్తి శ్రీను జగన్మోహన్ రెడ్డి అభిమానం అంటున్నాడు, అభిమానంతో పొడిచే అంటున్నాడు. కాబట్టి ఈ రాజకీయ డ్రామా పండల జగన్మోహన్ రెడ్డికి. ఆ రాజకీయ డ్రామా పండలేదు కాబట్టి వెంటనే చివరికి అస్త్రం ఏది వాడాలి ఏది వాడాలో అర్థం కావట్లేదు. సొంత కుటుంబంలో ఏమైనా వేసేస్తే అయిపోద్ది కదా, ఆ సొంత కుటుంబంలో ఏమైనా వేసేస్తే రాజకీయంగా పెద్ద మైలేజ్ వచ్చింది, రాష్ట్ర వ్యాప్తంగా మనం పెద్దగా బోర్రు ఏడ్చుకుంటూ రాష్ట్రం అంతా తిరిగి ప్రచారం చేయొచ్చు ఒక ఆలోచనతోటి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి కల్లా గుర్తొచ్చింది ఎవరాయా అంటే జగన్మోహన్ రెడ్డి, అవినాష్ రెడ్డి ఇద్దరి కళ్ళల్లో గుర్తొచ్చిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే వైఎస్ వివేకానంద రెడ్డి గారు. ఆ నిజ నిజాలు కూడా త్వరలో బయటకు వస్తాయి. ఆ రోజు ఎన్నికల సమయం ముందు కరెక్ట్గా వైఎస్ వివేకానంద రెడ్డి గారిని హతమార్చడం, వైఎస్ వివేకానంద రెడ్డి గారికి గొడ్డలతో గుడ్డెపోటు రావటం, ఆ రోజు సాక్షి నారాసుర రక్త చరిత్రను రాయటం, ఇవన్నీ కూడా మనకి తెలిసిన విషయాలే. కానీ ఈ రోజు కోడికత్తి సీన్ గురించి మనం ఎందుకు మాట్లాడుతున్నామంటే, ఐదు సంవత్సరాలు ఒక కేసులో, ఒక హత్యాయత్నం కేసులో ఐదు సంవత్సరాలు ఒక దళిత యువకుడు జైల్లో మగ్గిపోయాడు. అసలు అతను తప్పు చేశాడా చేయలేదా అనేది ఇంకా నిర్ధారణ కాలేదు అక్కడ. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి నేనే అండి, నా మీద దాడి చేశాడంటే నన్ను చెప్పబోయాడని చెప్పేసి నాకు కంప్లైంట్ పెట్టాడు. కాబట్టి ఎవరైతే కంప్లైంట్ ఉన్నారో ఆ రోజు గాయం కనపడుతుంది, యావత్ మీడియా మాట్లాడుతుంది, యావత్ వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులు రాష్ట్రాన్ని తగలబెట్టే యోచనలో ఉన్నారు. కాబట్టి ఆ రోజు శ్రీనుని జైలుకు పంపించారు. కానీ అసలు ఇక్కడ విషయం ఏంటంటే, ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారు as a complainter, as a witness అతని మీద దాడి జరిగింది కాబట్టి ఒక్కరోజు కూడా, కొన్ని రోజులు ఆ కోర్టు విజయవాడలోనే ఉందండి, జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి పక్కకే ఉంటుంది ఎన్ఐఏ కోర్టు. ఆ విజయవాడ కోర్టుకు కూడా వాయిదాలకు అటెండ్ కాలేదు జగన్మోహన్ రెడ్డి. ఆ రోజు ప్రతిసారి జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పేటోడు అంటే, వాయిదాలకు ఎందుకు అటెండ్ కావట్లేదయ్యా నువ్వు అంటే, నేను ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని, చాలా బిజీగా ఉన్నాను, కనీసం వచ్చపోసుకునే సమయం కూడా నాకు దొరకట్లేదు, అంత బిజీ పరిపాలన చేస్తున్నాను, తినేదానికి నాకు అవకాశం కూడా దొరకట్లేదు, కంటి మీద నిద్ర కూడా ఉండట్లేదు, మొత్తం రాష్ట్రం కోసం రాష్ట్ర ప్రజల కోసం తప్పించిపోతున్నాను. ఎటువంటి తపనంటే అది, ఎటువంటి ఆతృత, ఎటువంటి తపన, ఎటువంటి బాధ అంటే జగన్మోహన్ రెడ్డిది. అవ్వకవ్వక నేను ముఖ్యమంత్రిని అయ్యాను, ఈ పిచ్చి జనం నన్ను నమ్మి నాకు నూట యాభై ఒక్క స్థానాలు ఇచ్చారు, ఈ పిచ్చి జనాన్ని నమ్మించడానికి ఒక దళిత యువకుని బలి చేశాను, సొంతం బాబాయిని మొత్తానికి పైకి పంపించేశాను. ఈ రోజు నాకు ఈ ముఖ్యమంత్రి స్థానం వచ్చింది అంటే ముఖ్యంగా వాళ్ళిద్దరికి క్రెడిట్ ఇవ్వాలా, కానీ వాళ్ళకి ఇచ్చిన, నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత అయినా సరే కనీసం నేను సంపాదించుకోవాలా, ఇప్పుడు దాకా నేను దోచుకున్న లక్షల కోట్లు సరిపోవు నాకని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బటన్ నొక్కటాల పేరుతోటి కనపడ్డ భూముల్ని, ఇసుకని, కొండల్ని, గుట్టల్ని, విద్యార్థులు తినే తిండిని, విద్యార్థులు వేసుకునే బట్టల్ని ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జై అమరావతి అన్న వాళ్ళందరినీ జైలుకి పంపించటాలు, మెగా డిఎస్సీ ఏది అన్న వాళ్ళని దాడులు చేసి జైలుకి పంపించటాలు, ఉద్యోగ క్యాలెండర్ ఏదైనా జగన్మోహన్ రెడ్డి అంటే వాళ్ళ మీద కేసులు పెట్టించి వాళ్ళని జైలుకి పంపించటాలు, అడ్డొచ్చిన వాళ్ళందరి మీద కేసులు, ఉపాధ్యాయులు హింసించడం, రైతుల్ని హింసించడం, మహిళల్ని హింసించడం, ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఇది. ఈ బిజీలో పాపం జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజు కూడా ఆయన పెట్టిన కేసుకి, ఆయన మీద దాడి జరిగిన కేసు మీద ఎప్పుడు వాయిదాకి పోలా. ఐదేళ్లు కాలయాపన చేశాడు. పాపం ఆ కోడికత్తి శ్రీధర్ అమ్మగారిని చూస్తే బాధేస్తుంటది. పాప ఆవిడ చాలా వయసులో పెద్ద ఆవిడ. మీకు దండం పెడతాను, నా కొడుకు తప్పు చేస్తే తప్పు చేశాడని చెప్పండి, లేకపోతే జైలు నుంచి బయటికి రావండి, ఐదు సంవత్సరాలుగా మగ్గిపోతున్నాడు నా బిడ్డ అని చెప్పేసి ఆ కుటుంబం మొత్తం బయటకు వచ్చి బాధపడ్డా కూడా జగన్మోహన్ రెడ్డి ఏ రోజు రెస్పాండ్ అవ్వలేదండి. కనీసం చీమ కొట్టినట్టు కూడా లేదా ఆయనకి. ఇప్పుడు నిజంగా ఒక విషయం అడుగుతానండి మిమ్మల్ని అందరినీ కూడా. ఇప్పుడు మన మీద ఒకటి దాడి చేశాడండి, ఈరోజు పొడవటాలు సంపటాలు మన మనలో ఒకటి కొట్టాడు, మన మీద ఒకటి దాడి చేశాడు, మనం వెళ్ళి కంప్లైంట్ చేస్తాం. మనం కంప్లైంట్ చేసిన తర్వాత వాడి మీద కేసు కడతారు, వాడిని జైలుకి పంపిస్తారు, తర్వాత వాడికి బెయిల్ వస్తుంది. కానీ అది కోర్టు ట్రయల్ నడుస్తుంటుంది, కేసు నడుస్తుంటుంది. కేసు నడిచినప్పుడు జడ్జి గారు పిలిచినప్పుడు, న్యాయస్థానం పిలిచినప్పుడు ఒకసారి కాకపోతే ఒకసారి అయినా సరే కోర్టుకి అటెండ్ అయ్యి, ఎస్ పలానా వ్యక్తి వల్ల నేను బాధించబడ్డాను, నా మీద దాడి జరిగింది, నాకు ప్రాణాపాయ పరిస్థితికి వచ్చింది, ఆ రోజు నా మీద దాడి చేసిన ఆ వ్యక్తే నేనే చూశాను, నేనే నేరుగా ఉన్నానని చెప్పేసి నువ్వు సాక్ష్యం చెప్తేనే కదా ఆ కేసు నిలబడేది, అతని మీద చట్టపరంగా శిక్ష పడేది మళ్ళీ కూడా. అలాంటి విషయం జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజు కూడా చేయలే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఆషామాషా వ్యక్తి కాదు, మనలాగా సామాన్యుడు కాదు, గ్రేట్ లీడర్ వైఎస్ రాజశేఖర రెడ్డి కొడుకు. దట్టు చెప్పుకుంటాడు నేను ప్రధాన ప్రతిపక్ష నేత అని, పులివెందుల పులని చెప్పుకుంటాడు, పులివెందుల మమ్మల్ని పీకే వాళ్ళు లేడని మాట్లాడుతుంటాడు. అలాంటి జగన్మోహన్ రెడ్డి అలాంటి జగన్మోహన్ రెడ్డి మీద హత్యాయత్నం జరిగితే ఆ కేసుకు సంబంధించి ఐదేళ్లగా ఒక్కసారి కూడా కోర్టుకు పోలేదు అంటే ఆ రోజు ముఖ్యమంత్రి. సరే, ముఖ్యమంత్రి పదవి ఊడిపోయింది, ముఖ్యమంత్రి పదవి పోయింది. రెండు వేల పంతొమ్మిదిలో అంటే ప్రజలు ఒక్క ఛాన్స్ అంటే నమ్మారు, కోడికత్తి అంటే నమ్మారు, బాబాయ్ గొడ్డలపోటు అంటే నమ్మారు, ముప్పై ఆరు మంది కమ్మ డిఎస్సీలు అంటే నమ్మారు, సిపిఎస్ రద్దు చేస్తా అంటే నమ్మారు, మద్యపాన నిషేధం చేస్తా అంటే నమ్మారు, లక్షల్లో ఉద్యోగాలు కల్పిస్తా అంటే నమ్మారు, పరిశ్రమలు తెస్తా అంటే నమ్మారు, జాబ్ క్యాలెండర్ అంటే నమ్మారు, ఏది చెప్పినా నమ్మారు. జగన్మోహన్ రెడ్డికి ఒక అవకాశం ఇచ్చారు, నూట యాభై ఒక్క స్థానాలు ఇచ్చారు, అయిపోయింది. ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అల్లకొల్లం చేశాడు, రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు. జగన్ జన జగన్ జగన్మోహన్ రెడ్డి అంటే జనానికి చిరాకు వచ్చింది. ఇటువంటి పనికి మళ్ళీ రాష్ట్రంలో ఉంటే రాష్ట్రం దరిద్ర పరిస్థితికి వెళ్ళిపోయింది, అడుక్కు తినే పరిస్థితికి వెళ్ళిపోయింది. ఇప్పటికే అడుక్కు తింటున్నాం, ఇక మన బిడ్డలకు భవిష్యత్తు ఉండదని చెప్పేసి నూట యాభై ఒక్క స్థానాలు ఉన్న జగన్మోహన్ రెడ్డిని తాంతే పదకొండులో పడ్డాడు.
కోడితే పదకొండులో పడ్డాడు, ప్రతిపక్ష స్థానం కూడా లేకుండా, ప్రతిపక్ష స్థానం కూడా లేకుండా చేసేసారు ప్రజలు. దానికి ప్రజలకి నిజంగా రుణపడి ఉండాలి మనం. ఎందుకంటే ఇప్పటికైనా సరే రాష్ట్రాన్ని కాపాడుకునేదానికి ఒక ప్రయత్నం చేశారు. రాష్ట్రంలో ఒక రావణాసురుడు లాంటి జగన్మోహన్ రెడ్డిని మూల కూర్చోబెట్టారు. సరే, ఇప్పుడు తాడేపల్లి కొంపలో ఖాళీగానే కూర్చుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు రాజకీయాలకు పెద్ద పీకేది లేదు, బిజీగా లేదు, కనీసం అసెంబ్లీకి వచ్చే పరిస్థితి కూడా లేడు. ఆయన అసెంబ్లీకి కూడా రావట్లేదు, ఇంట్లోనే దుప్పటి కప్పుకొని నిద్రపోతున్నాడు, పబ్జీ గేమ్ ఆడుకుంటున్నాడు, ఎగ్ పప్పులు తింటున్నాడు, అతని ఇష్టం. కానీ అతని మీద జరిగిన దాడి గురించి, అతని మీద జరిగిన హత్యాయత్నం గురించి ప్రజలు ఇంకా మర్చిపోరు కదా జగన్మోహన్ రెడ్డి. నీ వల్ల ఒక దళిత యువకుడు ఐదు సంవత్సరాలు జైల్లో మగ్గిపోయాడయా, ఫైవ్ ఇయర్స్. అదే ఒక దళిత యువకుడిని కిడ్నాప్ చేసిన విషయంలో వల్లభనేని వంశీ ఒక కిడ్నాప్ అని కలవటానికి జైలుకు పోయిన నువ్వు, పరామర్శించడానికి జైలుకు పోయిన నువ్వు, ఏ దళిత యువకుడినైతే అడ్డం పెట్టుకొని నా మీద దాడి జరిగింది, నా మీద హత్యాయత్నం చేశానని ఒక దళిత యువకుడి జీవితాన్ని నాశనం చేసి ఆ దళిత యువకుడిని ఐదు సంవత్సరాలు జైల్లో మగ్గేలాగా చేశావో, ఆ కేసులో కోర్టుకి పోవా? ఎందుకు పోవు? ఐదేళ్ళంటే నువ్వు ముఖ్యమంత్రి ఏదో పొడి చేసా, పీకేసా అన్నావు. ఐదు సంవత్సరాల తర్వాత ఇప్పుడేం పొడుస్తున్నావు తొమ్మిది నెలలుగా? నువ్వు మొన్న విశ నిన్న విశాఖపట్నం పోయావు, శ్రీకాకుళం జిల్లా శ్రీకాకుళం పోయావు నిన్న. ఈ రోజు నీకు ఎన్ఐఏ కోర్టులో విశాఖలో కేసు ఉందన్న సంగతి నీకు తెలుసు. నీ లాయర్లో, నీ పక్కన నీ పియ్యనో, నీ చెంచాలు ఎవరో చెప్పుంటారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి, అక్టోబర్ ఇరవై ఐదు రెండు వేల పద్దెనిమిది నీ మీద విశాఖపట్నంలో ఎయిర్పోర్ట్ లాంగ్లో నీ మీద కోడికత్తితో దాడి జరిగింది. ఆ దాడికి సంబంధించిన కేసు ఎన్ఐఏ కోర్టు ఈరోజు నీకు వాయిదా ఉంది, ఒక విచారణ ఉంది. కనీసం ఈ రోజన్నా సరే మనం హాజరవ్వాలి సార్ అని నీకు చెప్పుంటారు కదా. శ్రీకాకుళానికి పక్కన విశాఖపట్నం కోతవేట దూరమే కదా, ఏం వందల కిలోమీటర్లు ఏం లేదు కదా, పక్కకే కదా. ఎందుకు వెళ్ళలేదు జగన్మోహన్ రెడ్డి నువ్వు? ఈరోజు ఒక కేసు ట్రయల్ నడిచేటప్పుడు నిజంగా నువ్వు నువ్వే సాక్షివి కాబట్టి, దాడి జరిగింది నీ మీదే కాబట్టి ఒకసారి కాబట్టి ఒకసారైనా వెళ్ళాలి కదా. వెళ్ళి అవునండి నా మీద హత్యాయత్నం జరిగింది, నా మీద హత్యాయత్నం చేసింది అక్కడ బోన్లో అక్కడ మీకు ఎదురుగా కనపడుతున్న వ్యక్తి జనుపల్లి శ్రీనివాస్ అలియాస్ కోడికత్తి శ్రీనే, పలానా టైంలో పలానా పలానా ఒక ఆయుధంతో వచ్చి నా మీద దాడి చేశాడు, దీని వెనుకున్న నిజ నిజాలేంటో నాకు తెలియాలి అని కనీసం కోర్టుకు వెళ్ళాలి కదా జగన్. దళితులంటే అంత చిన్న చూప జగన్ నీకు? ఒక దళిత యువకుడిని ఒకటి కిడ్నాప్ చేస్తే ఆ కిడ్నాప్ అని కలవడానికి జైలుకు పోతావు నువ్వు. నీ వల్ల ఒక దళిత యువకుడు ఐదు సంవత్సరాలు జైల్లో మగ్గిపోతే కనీసం ఆ దళిత యువకుడి గురించి పట్టించుకోకుండా కనీసం నీ మీద నిజంగా దాడి జరిగి ఉంటే కోర్టుకు వెళ్ళాలి కదా. ఉన్నత న్యాయస్థానం ముందు జడ్జి గారి ముందు నువ్వు వెళ్ళి సమాధానం చెప్పాలి కదా వాళ్ళు అడిగే ప్రశ్నలకి. ఎందుకు వెళ్ళట్లేదయ్యా జగన్ నువ్వు అంటే, ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకం మొత్తం కూడా గుర్తుపెట్టుకోండి. ఈ రోజు విచారణ జరిగింది ఎన్ఐఏ కోర్టు విశాఖలో ఈ కోడికత్తి కేసు మీద. జగన్మోహన్ రెడ్డి ఈ రోజు కూడా వెళ్ళలేదు. నిన్న శ్రీకాకుళం నుంచి నేరుగా మళ్ళీ బెంగళూరు వెళ్ళిపోయాడు, మళ్ళీ బెంగళూరు నుంచి ఇంకో ప్రోగ్రాంకి వెళ్ళిపోయి ఉంటాడు తప్ప విశాఖ కోర్టుకు రాలేదు అతను. ఈ రోజు మళ్ళీ ఉన్నత న్యాయస్థానం వచ్చే నెల మార్చి ఇరవై ఒకటో తారీఖు ఈ కేసును వాయిదా వేయడం కూడా జరిగింది. నా అంచనా కరెక్ట్ అయితే మార్చి ఇరవై ఒకటో తారీఖు కూడా జగన్మోహన్ రెడ్డి కోర్టుకు పోడు. ఉన్నత న్యాయస్థానం నుంచి జగన్మోహన్ రెడ్డికి వారెంట్ ఇష్యూ చేయాలి. ఇంకొకసారి నువ్వు కోర్టుకు రాకపోతే ఈ విషయం మీద నిన్ను అరెస్ట్ చేయాల్సి వస్తుందని చేస్తే అప్పుడు ఏమైనా వస్తాడేమో తెలియదు మనకి. అది ఉన్నత న్యాయస్థానం చట్టం చూసుకోవాలి.
కానీ జగన్మోహన్ రెడ్డి ఎందుకు రావడం లేదంటే ఈ కేసు విషయంలో అసలు జగన్మోహన్ రెడ్డి మీద జరిగింది దాడి కాదు, అదొక ఫ్యాబ్రికేటెడ్, ఒక పెద్ద స్టోరీ అల్లారు, ఒక కథనం అల్లాడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చాలా అద్భుతంగా ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పరంగా ముందుకు తీసుకెళ్తున్నాడు. ఒక్క పిలుపుతోటి అమరావతి కోసం, రాష్ట్ర రాజధాని కోసం రైతులు ముప్పై ఐదు వేల ఎకరాల భూములు వెనక ముందు ఆలోచించకుండా ఇచ్చారు. అది ఒక చరిత్ర. అమరావతి ఒక పక్క, పోలవరం ఒక పక్క పరుగులు పెడుతున్నాయి. డెబ్బై రెండు శాతం పోలవరం కంప్లీట్ అయిపోయింది. రాష్ట్రానికి కియా వంటి పరిశ్రమలు వచ్చినాయి. రాష్ట్రంలో రోడ్లు నిర్మాణాలు జరుగుతున్నాయి. రాష్ట్రంలో యువతకు ఉద్యోగ అవకాశాలు దొరుకుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గురించి ప్రపంచమే మాట్లాడుకుంటుంది. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి తీసుకోలేకపోయాడు. ఎట్టి పరిస్థితుల్లో నేను ముఖ్యమంత్రి పీట ఎక్కాలి, ఎట్టి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు ఓడించాలి, ఎట్టి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు కులం మీద ఒక విషపూర్వత రాజకీయం చేయాలి, ఎట్టి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడిని ప్రతిపక్ష స్థానంలో కూర్చోబెట్టాలి, ఎట్టి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కైవసం చేసుకోవాలని ఒక లక్ష్యంతో, ఒక ఆలోచనతో, ఒక దురుద్దుతోటి, ఒక దుర్బుద్ధితోటి కోడికత్తి డ్రామాకి తెరదీశాడు జగన్. ఏమంటే ఇప్పుడు మన మీద ఒక చిన్న దెబ్బ తగిలిందండి, మన కాలుకు ఒక రాయి కొట్టుకుంది. వెంటనే పక్కనున్న హాస్పిటల్కి వెళ్ళిపోతాం, అబ్బో నేను ఇక్కడ ఉండలే కానీ ట్రీట్మెంట్ సరిగా ఉండదని చెప్పేసి మళ్ళీ ఫ్లైట్ ఎక్కి హైదరాబాద్ వెళ్ళిపోతాం, రక్తం కారిపోతున్నా సరే చిన్న ట్రీట్మెంట్ అట్లీస్ట్ మనం చెప్పించుకునే వెళ్తాం కదా, దాని సీరియస్నెస్ ఏంటో చూసుకునే వెళ్తాం కదా. కానీ జగన్ అలా చేయలేదండి. గుచ్చుకోవడం గుచ్చుకోవడం వెంటనే పడిపోయాడు, లేపుకున్నారు, తీసుకెళ్ళిపోయారు, కోమా అన్నారు, అసలు ఉంటాడో పోతాడో అనే టైప్లో మాట్లాడారు. కట్ చేస్తే ఈ రోజు అసలు కేసు గురించి అతను మాట్లాడట్లేదు, దాని గురించి ఒక్కసారి కోర్టుకు రాటల్లా. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోండి, జగన్ ఈ రోజు కూడా ఆడుతుంది ఒక రాజకీయ వికృత క్రీడలు మాత్రమే. ఈరోజు జగన్మోహన్ రెడ్డి నేను మిర్చి రైతుల కోసం రోడ్డు మీదకి వచ్చాని ఒక డ్రామా వేస్తాడు. ఇదే జగన్మోహన్ రెడ్డి జైలు దగ్గరికి వస్తే కొంతమంది చిన్నపిల్లలు వచ్చి అతన్ని వాటేసుకుని ఏడుస్తున్నారు, ముద్దులు పెడుతున్నారు, జగన్ మీద ఉన్న ప్రేమని ఇంకో డ్రామా మొదలు పెడతాడు. అసలు జగన్ చేసేదే ఒక చెత్త రాజకీయ drama. He is not a politician, he is a great thief. పెద్ద దొంగ, పెద్ద ఆర్టిస్ట్, నటనాకారుడు. అతని నటన గురించి మనం చెప్పటం కాదండి, కన్న తల్లి చెప్పింది, తోబుట్టు చెల్లి చెప్పింది. అంతకంటే ఎవరు చెప్తారండి ఒక నాయకుడి గురించి, ఒక మనిషి గురించి? సొంత కుటుంబమే జగన్మోహన్ రెడ్డి ఒక వేస్ట్. అతని గురించి ఆలోచించకండి, అతను పెద్ద ఒక దౌర్భాగ్యం అని చెప్పేశారు. అటువంటి వాడి కోసం ఈరోజు మళ్ళీ కూడా ఇంకా కొంతమంది ఐదు రూపాయల చిల్లర గాళ్ళంతా జై జగన్ జై జగన్ జై జగన్ జై జగన్ అంటే ఏం బేకడానికి జై జగన్, ఏం పొడి చేయడానికి జై జగన్? ఒక దళిత యువకుడిని తప్పుడు కేసు పెట్టి ఐదు సంవత్సరాలు జైల్లో మగ్గేలా చేశాడు ఈ జై జగన్. నీ పార్టీలో ఒక ఎమ్మెల్సీ ఒక దళిత డ్రైవర్ని హత్య చేసి చంపేసి డోర్ డెలివరీ చేస్తే వాడి మీద భుజం మీద చేతులు వేసుకొని ఫోటోలు దిగి ఫోజులు ఇచ్చాడు జై జగన్. ఒక మాస్క్ అడిగిన పాపానికి ఒక దళిత డాక్టర్ని పిచ్చాన్ని చేసి చంపేశాడు జై జగన్.
నా అక్కని వేధించొద్దురా బాబు అని చెప్పేసి ఒక పిల్లాడు అడిగిన పాపానికి ఆ పిల్లాడి నోట్లో పేపర్లు గుద్ది ఆడి మీద పెట్రోల్ పోసి తగలబెట్టి చంపేశారు ఒక బీసీ యువకుడిని. దానికి జై జగన్. ఇటువంటి ఎన్నో పాపాలు చేశాడు, అందుకే ఇది జై జగన్. ఈరోజు Kodi Kathi Srinu అలియాస్ జాలిపల్లి శ్రీను ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి వల్ల అటు జీవితం నాశనం అయిపోయింది, బంగారం లాంటి జీవితాన్ని కోల్పోయాడు. నిజంగా శ్రీను దాడి చేశాడు, శ్రీను హత్యాయత్నం చేశాడు, నువ్వు కోర్టుకు వచ్చి సమాధానం చెప్పాలి కదా. ప్రైమ్ ఆఫ్ ఎవిడెన్స్ నువ్వు కదా, I witness నువ్వు కదా, సాక్ష్యం నువ్వు కదా, కంప్లైంటర్ నువ్వు కదా, కోర్టుకు రావా, సమాధానం చెప్పవా అంటే నీ మీద దాడి జరగలేదు, ఈ పిల్లని బలిపశువుని చేశావు, ఒక దళిత బిడ్డని బలిపశువు చేసి అడ్డం పెట్టుకుని ముఖ్యమంత్రి స్థానం ఎక్కావు, ముఖ్యమంత్రి పీఠం ఎక్కావు నువ్వు రాష్ట్రాన్ని సర్వనాశనం చేయడానికి, అంతే కదా జగన్. ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ గుర్తుపెట్టుకోండి, ఇలాంటి ఒక పనికి మాలోని మళ్ళీ మళ్ళీ ఏమైనా నమ్మేదానికి మనం ప్రయత్నం చేస్తే, ఎందుకంటే ఇతను అసలే కొంతమంది చిల్లరగాలందరినీ పెట్టుకొని సోషల్ మీడియా పరంగానో లేకుంటే ఆ దిక్కుమాల సాక్షి పరంగానో కొన్ని యూట్యూబ్ ఛానల్ ఉన్నాయి, మైరా మీడియా అని, ఇంకో మీడియా అని, ఇంకో మీడియా అని కొన్ని లఫూట్ ఛానల్స్ ఉన్నాయి. వీటన్నిటిని అడ్డం పెట్టుకొని మళ్ళీ ప్రజల్లో ఒక సింపతి రెచ్చగొట్టి, కులాల మధ్య చిచ్చు పెట్టి, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టి, మనుషుల మధ్య చిచ్చు పెట్టి, ఒక ఆగ్రహ జ్వాలలను రెచ్చగొట్టి ఏదో ఏదో ఒక విధంగా చేయాలని. ఎందుకంటే నిన్న గుంటూరు మిర్చి యార్డుకు వచ్చినప్పుడు కూడా జగన్ ఆల్రెడీ ఎన్నికల కమిషన్ చెప్పింది, ఎలక్షన్ కోడ్ ఉందాయా జగన్, ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత రారా బాబు, నీకు కావాల్సిన అన్ని వస్తాయి, పోలీసు వాళ్ళు వస్తారు, అందరూ వస్తారు, అంతా బందోబస్తు వస్తుంది, ఈ ఎలక్షన్ కోడ్లో నీకు ఇవ్వటం కుదరదని చెప్పినా సరే పైశాచికత్వంగా ఒక రాజకీయ డ్రామా ఆడాలా, ఒక వికృత క్రీడ ఆడాలని చెప్పేసి మిర్చి యార్డ్ దగ్గరకు వచ్చాడు. సరే వచ్చాడు, ఆ రైతులతో ఏం మాట్లాడాడో ఏం తగలాడాడో ఎవడికి తెలియదు. ఆ మిర్చి గాడికి తట్టుకోలేక దగ్గి దగ్గి ఇంటికి పోయాడు. ఇంటికి పోయిన దగ్గర నుంచి మనం మిర్చి యార్డ్ దగ్గరకు వచ్చిన తర్వాత కూడా కనీసం మనకి ప్రతిపక్ష నాయకుడిగా ఇప్పుడు గుర్తించట్లేదు, ప్రతిపక్ష స్థానం ఇవ్వమని అడిగినా ఇవ్వట్లేదు, ప్రజల్లో దీని గురించి చర్చ రావట్లేదు అని జగన్కి ప్రతిపక్ష నాయకుడిగా హోదా ఉన్నా సరే ఎందుకు జెడ్ ప్లస్ కేటగిరీ ఇవ్వలేదు, ఎందుకు బందోబస్తు ఇవ్వలేదు అని వీళ్ళ నాయకులు మాట్లాడతారు. ఆ నాయకులందరికీ తెలుసు ఎలక్షన్ కోడ్ ఉంటే ఇవన్నీ ఏమి వర్తించమని చెప్పి. ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు అసలు ఏం బీకడానికి వచ్చిన విషయం వాళ్ళకి కూడా తెలుసు. కానీ ఇది ఒక పెద్ద రాజకీయ డ్రామా, ఒక రాజకీయ క్రీడ. దాంతో వీళ్ళ నాయకులు మాట్లాడతారు, జగన్కి ఏమన్నా నిన్న ఒక ప్రాణహాని జరుగుంటే, ఎంత పెద్ద మాట అండి ఇది. జగన్కి ఏమన్నా ప్రాణహాని జరుగుంటే ఎందుకు జరుగుద్దండి? సైనికులుగా మీరున్నారు, ఐదు రూపాయలు చిల్లర బ్యాచ్ ఉన్నారు, జగన్కి ప్రాణహాని ఎందుకు జరుగుద్ది సార్? ఆ కోడికత్తి దాడి జరిగినట్ట సార్? బాబాయ్ గొడ్డలపోటు జరిగినట్ట సార్? మొన్న ఎన్నికల ప్రచారంలో మొన్న ఎన్నికల ప్రచారంలో జగన్మోహన్ రెడ్డి మీద వచ్చి చిన్న కంకర రాయి ఏదో తగిలిందన్నారు, ఆ రాయి ఎవడేసిన ఎవడికి తెలియదు. అదో పెద్ద రాజకీయ డ్రామా. ఎన్నిసార్లు ఇటువంటి దిక్కుమాల రాజకీయ డ్రామాలు ఆడతారు జగన్మోహన్ రెడ్డి? కనీసం సిగ్గు అనిపించాలి కదా నీకన్నా సరే. కనీసం ఒక్కసారి కాకపోతే ఒక్కసారి అన్న ప్రజలు మన ముఖం మీద కాండ్రించి చుమ్ముతున్నారు. ఇక నమ్మే పరిస్థితుల్లో లేదు. ఇంకా దిగజారిపోయి రాజకీయాలు చేస్తే నమ్మరు, చెప్తా కొడతారని మినిమం కామన్ సెన్స్ సిగ్గుండాలి కదా.
కాబట్టి ఈరోజు ప్రజలకు కూడా చెప్తున్నానండి, ఇలాంటి వాటి డ్రామాలు నమ్మకండి. ఈరోజు కూటమి ప్రభుత్వం చాలా అద్భుతంగా ముందుకు వెళ్తుంది. అది మీ అందరికీ తెలిసిన విషయం, మీరు అందరూ చూస్తున్నారు కూడా. ఇచ్చిన ప్రతి హామీ నెరవేర్చుకుంటూ వస్తుంది. ప్రతిదీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్ రెడ్డి చేసిన అప్పులన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు ప్రజలకు తెలియజేస్తూ అన్నీ కూడా బేరీ చేసుకుంటూ ప్రజలకు ఎక్కడ న్యాయం చేయాలో అక్కడ విధంగా న్యాయం చేసుకుంటూ ముందుకు వెళ్తుంది. రాష్ట్రాన్ని అద్భుతంగా తీర్చిదిద్దాలని ఒక లక్ష్యంతో కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. దాన్ని చూసి తట్టుకోలేక జగన్మోహన్ రెడ్డి చేసే చిల్లర రాజకీయాలు ఇవన్నీ కూడా. నిజంగా జగన్ మంచే చేస్తాడు, నిజంగా జగన్ చెప్పేటివన్నీ నిజాలే అయితే రేపు మార్చి ఇరవై ఒకటో తారీఖున ఏదైతే ఎన్ఐఏ కోర్టు విశాఖలో వాయిదా ఉందో ఆ వాయిదాకి వెళ్తే జగన్మోహన్ రెడ్డి చెప్పినన్ని నిజాలే, జగన్మోహన్ రెడ్డి చెప్పే మొత్తం వాస్తవాలే. వెళ్ళకపోతే జగన్మోహన్ రెడ్డి పెద్ద దొంగ, పెద్ద అబద్ధాల కోరు, రాజకీయాల కోసం ఎంత చిల్లర పనులన్నా చేసి చిల్లర రాజకీయ నాయకుడు అవుతాడు.